తగ్గిందా? ఎక్కువ అవుతున్నాయా తక్కువ అవుతున్నాయా? ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుందా? ఎటుంది?
వస్తావా? వస్తావా? ఏం చేస్తున్నావు తమ్ముడు? ఏం చేస్తున్నావు?
ఓకేనండి, రాజ్ కుమార్ని లోన్ తీసుకెళ్ళారు టెస్టులు చేయడానికి. ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. అమ్మ నాన్న ఫోన్ చేశాను, వస్తూ ఉన్నారు. పెయిన్స్ వస్తూ ఉన్నాయంట. ఎక్కువ అవడానికి ఇంజక్షన్ ఇస్తారేమో మరి చూడాలి. నొప్పులు పొద్దునుంచి ఆ అమ్మాయి అసలుకి ఆపట్టుకుంటుంది నొప్పుల్ని.
సరే అండి, కాసేపు అయినా చూద్దాం. ఇప్పుడు దాన్ని నిద్రపోయారు, ఇప్పుడే లేచింది. చెల్లి కావాలా తమ్ముడు కావాలా, ఎవరు కావాలి చెప్పారా? ఎవరు కావాలి నీకు? సిస్టర్ కావాలా బ్రదర్ కావాలా? సరేనండి, కొంత సమయం తర్వాత చూద్దాము. నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఓకేనండి, రాజకుమారి టెస్ట్ చేశారు. టెస్ట్ చేయగానే డాక్టర్ గారు ఏమన్నారంటే, అయ్యా ఇప్పుడే పెయిన్స్ మొదలైనవి, చిన్న చిన్నగా నొప్పులు మొదలైనవి మాట. ఇంకైతే ఈ నైట్ అంతా చూద్దాము, రేపు మార్నింగ్ డెలివరీ అవ్వచ్చు, లేకుంటే 2 గంటల నుంచి 3 గంటల నుంచి పెయిన్స్ ఎక్కువైతే డెలివరీ చేద్దామని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారికి ఒక బెడ్ ఇచ్చారండి. ఇంకా బెడ్డింగ్ అని ఇంకా సుహాసిని, సాధుబాబు, అలానే మా అత్త, మా పెద్ద అత్త ఉంది. మా అత్తకి బాగలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా తోడుకోవాలన్నమాట. ఇంకా పెద్ద ఆమె అంటే మా పెద్ద అత్త ఆమె వచ్చింది. రాజకుమారి దగ్గర ఉందన్నమాట. రాజకుమారి చూసుకుంటా ఉంది. ఇంకా రాజకుమారిని అడుగుతుంటే ఏందమ్మా ఎలాగుంది ఏంటంటే, బావ నొప్పులు అలానే ఉన్నాయి, కడుపులు నొప్పి అన్నట్టుగా ఉంది అని చెప్పేసి అంటా ఉంది. సరే మరి అని చెప్పేసి సాహస్బాబుని కాసేపు అలా తీసిపోయి తిప్పుకొని ఒక అరగంట మళ్ళీ తీసుకొచ్చాను. సరే రాజీ ఏమైనా తిను ఏమైనా తాగంటే కొబ్బరి బొండ నీళ్ళను అలానే ఇంకా ఇడ్లీ తీసుకురమ్మంది. ఇంకా వెళ్ళి కొబ్బరి బొండ నీళ్ళు అలానే ఇడ్లీ తీసుకొస్తాను. కొంచెం రేపు డెలివరీకైనా ఉండాలి కదా స్ట్రాంగ్గా, అందుకని చెప్పేసి ఫుడ్డే తీసుకురాస్తాను. ఇంకా అమ్మ నాన్నలు ఇంకా ఆన్ the way రన్నింగ్లో ఉన్నారు, ఇంకా వస్తారు. అలానే మా బావ వాళ్ళు, అలానే మా చెల్లెలు, ఇంకా మా తమ్ముడు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా రేపు మార్నింగ్ అంటున్నారు కాబట్టి పిల్లల్ని పంపించడమే బెటరు ఇక్కడ ఉండే కాడికంటే, ఎందుకంటే బెడ్లు ఖాళీ లేవు అసలుకి. అందుకని చెప్పేసి పంపిస్తాను పిల్లల్ని. నేను, మా అత్తగారు, అలానే రాజీ ఉంటాము. త్వరగా పోయి ఇడ్లీ అయినా ఇది తీసుకొద్దాం పదండి. గౌరవప్రదమైన మాతృ సంరక్షణ. వైద్య పరీక్షలు చేసే సమయంలో సున్నితంగా ఆదరణ వ్యవహరించాలి మరియు భరోసా ఇవ్వాలి. ఇప్పుడు రాజకుమారికి మనం ఫుల్గా భరోసా ఇవ్వాలి. మీరు కామెంట్ సెక్షన్లో భరోసా ఇవ్వండి. వెళ్దాం పదండి. ఓకేనండి, అమ్మ నాన్న కూడా వచ్చేసారు.
అమ్మాయి వస్తానే వస్తుందా? మా బాబాయ్ వాళ్ళు, అలానే ఇంకా మా చెల్లెళ్ళు, మా బావలు ఇంతాక వస్తారని చెప్పే కదా, వస్తున్నారంట. డాక్టర్ అమ్మ చూపించాను, చూపిస్తే టెస్ట్లు అవన్నీ పేపర్లు అవన్నీ చూసింది. ఈ అమ్మాయికి పొద్దున్న నుంచి నొప్పులు వస్తున్నాయి ఇక, అవి కూడా చెబుతుంటే ఇప్పుడు నొప్పులు ఇప్పుడే మొదలైంది, రేపు ఉదయాన్నే కానీ లేకపోతే 2-3 గంటలప్పుడు కానీ డెలివరీ అయ్యిద్ది అని చెబుతున్నారు.
వంట ఏం
టెస్టులు చేశారు, చూద్దాము పెయిన్స్ ఎక్కువైతే ఉండమని చెప్పి బెడ్ ఇచ్చారు. సాస్ గారు
ఏం జరగాల? ఏం జరగాల?
ఇంకా బాబాయ్ వాళ్ళు బావాళ్ళు కూడా వస్తున్నారు, చూద్దాం.
నాకు ఏది
అత్తేది అత్త పిల్లలు మీరు.
పిలుస్తుంది?
అంటున్నారు.
హాయ్ అండి, ఇంకా మా వదిన డెలివరీ అవుతుందని చెప్పేసి ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా దేవుడి దయలో మా వదిన కోసం అనుకుంటా నన్ను ఇక్కడ పంపించింది. ఎలా ఉంది వదినకి?
బాగానే ఉంది, నొప్పులు ఇప్పుడే మొదలైన పొద్దుందా చూద్దాం అని అంటున్నారు.
ఎంతసేపు పట్టింది?
రూమ్ ఇచ్చారు చూడుకోండి.
ఏంది డెలివరీ అయిందా?
ఏడైంది డెలివరీ, నొప్పులు ఇప్పుడే పెయిన్ మొదలైన ఈ నైట్ చూడాలంటున్నారు. మా నాన్న మా బాబాయ్. రాజకుమారికి ఫుల్ సపోర్ట్ ఇంకా ఉండడానికి మాట, జాగ్రత్తగా ఉండమని.
ఏందమ్మా బాగున్నారా?
మా బాబాయ్ ఇంకా తొందర డెలివరీ ఏందంటారు అని అడుగుతుండ్రు. మనను మనరాలను చూడాలని చెప్పేసి ఎంతైనా ఉండిద్ది కదా తాతయ్యలకి, అంతే కదా. ఇంకా లోన్ చూపిద్దామంటే చాలామంది పేషెంట్స్ ఉన్నారు, ఇంకేం చూపిస్తాను చెప్పేసి చూపించట్లేదు అనమాట. సరేనా, మనం పోయి రాజకుమారి కావాల్సింది తీసుకొద్దాం మరి.
యేసుబాబు
ఎస్ బాబు,
సుబ్బు చెప్పాలా?
చెప్పా పిల్లల కాడ
అలాగే
బాత్రూమ్ గారు లేరా?
డాక్టర్ చూసిపోయింది.
ఏంటి ఎంత పట్టింది అంత టైం?
ఈ నైట్ పెయిన్స్ ఎక్కువ అవుతాయి ఏం చూద్దాము అన్నారు.
ఇక్కడే ఉన్నారు ఇప్పుడు?
తిన్నావా?
ఉన్నారు, చూసి ఆ టెస్టులు కూడా చూశారు మొత్తం.
ఏమా?
చూసి నైట్ చూద్దానంటే మేము ఉండేది ఎక్కడేనండి లోకల్, మేము వెళ్ళి పెయిన్స్ ఎక్కువైతే వస్తామంటే మరీ సీరియస్ అయితే ఇబ్బందులే, ఇక్కడే ఉండండి అని చెప్పారు.
ఏం చేస్తారు? ఉన్నాయి అని అంటున్నారా?
రా
లే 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 లే.
ఏడు
నిద్రపోతే ఇంకా అంతే నిద్ర వచ్చింది.
నీకు.
ఏదో సిగ్గుపడుతున్నారు, ఇంటికి లబ్బో దెబ్బ అనుకుంటా పడితే నిద్ర పోతుంది, నాకు అర్థం కదా.
అమ్మాయిని రమాను. ఇడ్లీ తీసుకో.
టిఫిందా? ఎవరికది?
వాళ్ళ అమ్మ చూడు ఎలా తీసుకుపోతాను ఇడ్లీ. ఎట్టుంది? ఏంది నొప్పులు పండే ఎక్కిదిలే. ఎలా తీసుకుపోతాను ఇడ్లీ వాళ్ళ అత్తకు కూడా ఇవ్వకుండా. టైం వచ్చేసి ఇంకా ఖచ్చితంగా 12 అవుతా ఉందండి. ఇంకా అలానే ఉన్నాము. రాజకుమారికి అలానే చిన్న చిన్న పెయిన్స్ వస్తా ఉన్నాయంట. ఇంకా తెల్లారితే కానీ ఇంకా ఏ విషయం తెలియదు. సరేనా?